దేశంలో కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. కొత్త చట్టాల ప్రకారం మైనర్పై సామూహిక లైంగిక దాడికి పాల్పడితే మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించే అవకాశం ఉంది. పిల్లలను అమ్మటం లేదా కొనటం క్రూరమైన నేరంగా భావిస్తారు. జీరో ఎఫ్ఐఆర్ విధానంతో ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్ పరిధితో సంబంధం లేకుండా ఏ స్టేషన్లో అయినా ఫిర్యాదు చేయవచ్చు. దీని ద్వారా ఏదైనా ఘటనను రిపోర్ట్ చేయటంలో లేదా చట్టపరమైన చర్యలు ప్రారంభించటంలో ఆలస్యాన్ని నివారించే అవకాశం ఉంది. కొత్త చట్టాల ప్రకారం ఏదైనా ఘటనను ఒక వ్యక్తి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా ఫిర్యాదు చేసేందుకు వీలుంది. పోలీస్ స్టేషన్కు వ్యక్తిగతంగా వెళ్లాల్సిన అవసరం లేదు. దీని ద్వారా వేగవంతమైన ఫిర్యాదు ద్వారా అదే వేగంతో పోలీసులు తగిన చర్యలు తీసుకునే వెసులుబాటు ఉంటుంది. ఎలక్ట్రానిక్ రూపంలో సమన్లు జారీ చేయవచ్చు. దీని ద్వారా చట్టపరమైన ప్రక్రియను వేగవంతం చేయటంతో పాటు పేపర్ వర్క్ను తగ్గిస్తుంది. లైంగిక దాడి బాధితురాలి స్టేట్మెంట్ను ఆమె సంరక్షకురాలు లేదా బంధువు సమక్షంలోనే ఒక మహిళా పోలీస్ అధికారి రికార్డ్ చేయాలి. వారం రోజుల్లోగా వైద్య నివేదిక రావాలి. మహిళలపై కొన్ని నేరాలకు సంబంధించి బాధితురాలి వాంగ్మూలాన్ని మహిళా మ్యాజిస్ట్రేట్ ముందు నమోదు చేయాల్సి ఉంటుంది. వారు లేని సమక్షంలో మహిళా సిబ్బంది సమక్షంలో పురుష మ్యాజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచాలి. ఏదైనా కేసులో నిందితులు, బాధితులు 14 రోజుల్లోగా FIR, police report, charge sheet, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్ల కాపీలను పొందవచ్చు. క్రిమినల్ కేసులో విచారణ పూర్తయిన తర్వాత 45 రోజుల్లోగా తీర్పు ఇవ్వాలి. విచారణ ప్రారంభమైన 60 రోజుల్లోగా అభియోగాలు నమోదు చేయాలి. కేసు విచారణలో అనవసర జాప్యాలను నివారించేందుకు, సకాలంలో న్యాయం అందించేందుకు న్యాయస్థానాలు కూడా గరిష్టంగా 2 వాయిదాల్ని మాత్రమే మంజూరు చేస్తాయి. సాక్షుల భద్రతను, వారి సమాచారాన్ని దృష్టిలో ఉంచుకుని సాక్షుల రక్షణ పథకాన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా అమలు చేయాలి. కొత్త చట్టాల్లో రాజద్రోహం స్థానంలో దేశద్రోహం అనే పదాన్ని చేర్చారు. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలను నిర్వచించారు. ఏదైనా కేసులో చేపట్టే తనిఖీలు, స్వాధీనాలను వీడియో రికార్డు చేయటం తప్పనిసరి. వివాహం పేరుతో మోసం చేయటం, మైనర్లపై సామూహిక లైంగిక దాడికి పాల్పడటం, మూక హత్యలు, చైన్ దొంగతనాలు వంటి ఘటనలను పరిష్కరించేందుకు ప్రత్యేక నిబంధనలు పొందుపరిచారు. అరెస్టు సందర్భంలో బాధితులు తమ పరిస్థితి గురించి సమాచారాన్ని బంధువులకు లేదా స్నేహితులకు తెలియజేసే హక్కు ఉంటుంది. తద్వారా అరెస్టైన వ్యక్తి తక్షణం సాయం పొందే వీలుంటుంది. అరెస్టు వివరాలను ప్రముఖంగా పోలీస్ స్టేషన్లు, జిల్లా కేంద్రాల్లో డిస్ప్లే చేయాలి. దీని ద్వారా అరెస్టైన వ్యక్తి బంధువులు, స్నేహితులు ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దర్యాప్తును బలోపేతం చేయటంలో భాగంగా తీవ్రమైన నేరాల విషయంలో ఫోరెన్సిక్ నిపుణులు తప్పనిసరిగా ఘటనాస్థలికి వెళ్లి ఆధారాలు సేకరించాలి.
మహిళలపై నేరాల కేసులో బాధితులు తమ కేసు పురోగతిపై 90 రోజుల్లోపు ఎప్పటికప్పుడు సమాచారం పొందేందుకు అర్హులు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల్లో బాధితులకు అన్ని దవాఖానాల్లో ఉచితంగా ప్రథమ చికిత్స లేదా వైద్య చికిత్స, మరింత భద్రత కల్పించటం, దర్యాప్తులో పారదర్శకతను అమలు చేయటంలో భాగంగా లైంగిక దాడి కేసులో బాధితురాలి స్టేట్మెంట్ను ఆడియో, వీడియో ద్వారా పోలీసులు నమోదు చేయాలి. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులు, 17 ఏళ్లలోపు పిల్లలు, 60 ఏళ్ల పైబడిన వృద్ధులు పోలీస్ స్టేషన్కు వెళ్లడం నుంచి మినహాయింపు ఉంటుంది. వారు నివాసం ఉంటున్న చోటే పోలీసుల సాయం పొందవచ్చు.